నమస్తే దోస్తులు, మన బ్యాచిలర్ బాబుల కోసం నోరూరించే సూపర్ టేస్టీ ఫుడ్ టమాటా బాత్తో నేను మీ ముందుకు వచ్చేసా. మామూలు దీన్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ. ముందుగా మనము బౌల్లో ఇంగ్రీడియంట్స్ అంతా సైడ్కి పెట్టేసి, స్టవ్ వెలిగించేసి, బాండి పెట్టేసి, ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేసేయాలి. దాంతోపాటు ఎండుమిర్చి వేసేసి మంచిగా చిటపటలు ఆడేంత వరకు వేగించుకోవాలి మామ. మంచిగా వేగించుకున్న తర్వాత పచ్చెనపప్పు వేసుకోవాలి మామ. పచ్చెనపప్పు వేగనికి చాలా అంటే చాలా టైం పడుతుంది. సో ఓపికగా నిదానంగా వేగించుకోండి. మంచిగా దాన్ని కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మాడిపోతుంది మామ. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టేస్తాం, మనం బ్యాచిలర్ ప్రాబ్లమ్స్ కదా, అందుకే హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేగించుకోండి. మంచిగా వేగిన తర్వాత జీడిపప్పు యాడ్ చేసుకోండి మామ. జీడిపప్పు కూడా చాలా వేగనికి టైం పడుతుంది. సో దీన్ని కూడా మంచిగా ఓపికగా నిదానంగా, నిదానమే ప్రధానం, అలా వేగించుకొని మంచిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి మామ ఇందులో. దాంతోపాటు పచ్చిమిర్చి వేసుకోవాలి మంచిగా కట్ చేసుకొని. ఆనియన్స్ వేసేసుకోవాలి మామ. నేను ఎలా అయితే కట్ చేసుకున్నాను సైజు, అలా కట్ చేసుకుంటేనే మనకు మంచిగా రుచి తెలుస్తుంది. అది నోట్లో అలా పడితే అలా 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 మంచిగా అనిపిస్తుంది. సో నేను కట్ చేసుకున్న కట్ చేసుకోండి, వేసుకొని మంచిగా కలుపుకోండి మామ. దీన్ని మనము సైడ్కి కట్ చేసి పెట్టుకున్న ఆలు యాడ్ చేసుకోవాలి మామ. ఆలు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేయండి. నన్ను ఫాలో అయిపోండి, మీకు జబర్దస్త్ టేస్ట్ చూపిస్తాం మీకు. నేను ఎలా అయితే చేస్తున్నా సేమ్ అలానే పాస్ చేసుకుంటూ చూడండి, స్కిప్ చేయకండి, మిస్ అయిపోతారు వీడియోస్. ఏమేమి మధ్యలో చెప్తున్నాను టిప్స్, ఎందుకంటే వంటల గురించి చాలా చెప్తాం మనం, సో స్కిప్ చేయకండి. అలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత టమాటాలు యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ సూజీ బొంబాయి రవ్వకి 2 గ్లాస్ టమాటాలు. నేను కరెక్ట్ ఇంగ్రీడియంట్స్ టేస్ట్కి చెప్తున్నా, మీకు కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. కొంతమంది ఎక్కువ తింటారు, నేను ఎక్కువ తింటాను కాబట్టి కరెక్ట్ మెజర్మెంట్తో చెప్తున్నా. అలా వేసి మంచిగా మిక్స్ అయిన తర్వాత పసుపు యాడ్ చేసుకొని అందులో ఉప్పు యాడ్ చేసుకోవాలి మామ. ఉప్పు ఇదంతా యాడ్ చేసి మళ్ళీ కలుపుడే, ఈ వీడియో మొత్తం కలుపుడే ఉంటుంది. అది పులిహోర ఏమో కానీ ఈ బొంబాయి రవ్వకి ఎక్కువ కలిపేటట్టు ఉంది. దాని తర్వాత మనం బఠానీలు యాడ్ చేసుకోవాలి. ఇందులో బఠానీ, దీన్ని గ్రీన్ పీస్ అంటారు, కానీ మన భాషలో బఠానీ ఏది. బఠానీ వేసి మంచిగా మిక్స్ చేసుకొని కొత్తిమీర వేసేయాలి మామ. కొత్తిమీర వేసేసి మళ్ళీ మిక్స్ చేసేయాలి. మిక్స్ చేస్తూ వెళ్ళిపోవాలి, లైఫే మిక్స్, ఉన్నది ఒకటి జిందగీ అన్నట్టు మిక్స్ చేసేయాలి. అందులో నేను ఒక్క గ్లాస్ బొంబాయి రవ్వకి 3 గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. సో 3 గ్లాస్ వాటర్ వేసిన తర్వాత మళ్ళీ మంచిగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ వేసేసి మూత పెట్టేయాలి, అంతే. కాసేపు అలా ఉడకనిచ్చి మళ్ళీ చూడాలి, లోపల వాటర్ డ్యాన్స్ చేస్తుంటే నాగిన్ డ్యాన్స్. మెల్లిగా నేను ఎలా అయితే చూపిస్తున్నానో స్లోగా వేసుకోవాలి అని కలుపుకుంటూ చూపించాలి, ఎందుకంటే మన ఉండలు కట్టిపోతాయి. సో రవ్వ మీ దగ్గర ఇంకొక పర్సన్ ఉంటే హెల్ప్ తీసుకోండి, పర్లేదు, లేకుంటే ఉండలు కడితే ఇంత కష్టపడి చేస్తున్నాం కదా. అలా మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసేయాలి మామ. ఒక 2 నిమిషాలు దాన్ని మనం దాన్ని వదిలేసేయాలి. 2 నిమిషాల తర్వాత చూసుకోవాలి, నోరు ఊరించేటట్టు అయిపోతే మనం నెయ్యి యాడ్ చేసుకోవాలి. అన్నం తర్వాత కిల్లి ఎంత బాగుంటుందో దీనికి నెయ్యి ఎంత బాగుంటుంది మామ. నెయ్యి వేసేసి ఒకసారి అట్లా గరిటె పెట్టి మళ్ళీ తిప్పేయాలి మామ. తిప్పేసి మనం బౌల్లో షిఫ్ట్ చేసుకొని ఇంకా ఫ్యామిలీ మధ్యలో పెట్టేసి ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్మా తిన్నట్టు తిని బతికేయండి. మన మహేష్ బాబు గారు అంటారు కదా, సో బతికేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలంటే, ఇంకా బతకాలనిపిస్తే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. Thanks for watching. Bell icon ఆన్లో పెట్టుకోండి, ఎందుకంటే నేను పోస్ట్ చేసే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చాలా స్పీడ్గా వచ్చేసరి. సో మీరు చాలా స్పీడ్గా చూసేసి మన